ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు గారు తన సువార్త పరిచర్యలో అనేక గ్రామాలకు, పట్టణాలకు వెళ్ళాడు. తాను పిసీదియా ప్రాంతములోని అంతియోకు పట్టణానికి వెళ్ళి ఒక విశ్రాంతి దినం రోజున తాను ప్రార్థనా మందిరంలో ప్రవేశించి వారికి ప్రసంగించి ఉన్నాడు. వారికి తెలియజేస్తున్నాడు, యూదులు విశ్రాంతి దినం రోజున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ప్రవక్తల ప్రవచనాలు చదివి ధ్యానం చేసుకున్నారు. కానీ యేసు ప్రభుని వారు గుర్తించలేకపోయారు. ఈ ప్రవక్తల ప్రవచనాలలో యేసు ప్రభు గురించి తెలియచేయబడింది, కానీ ఆయనను గుర్తించలేదు, అంగీకరించలేదు. ఆయనను చంపివేసి ఉన్నారు, ఘోరమైన పాపము కట్టుకున్నారు అని తెలియచేసి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, మనం కూడా ప్రతి ఆదివారం రోజున దేవాలయంకి వెళ్తున్నాం, దేవుని యొక్క వాక్కును ఆలకిస్తున్నాం, ప్రతిరోజు బైబిల్ గ్రంథాన్ని చదివి దేవుని యొక్క వాక్కును ధ్యానం చేస్తున్నాం. కానీ మనము ప్రభుని గుర్తించలేకపోతున్నాం. ప్రభు మన సహోదరుల ద్వారా మనకు దర్శనమిస్తున్నాడు. దుష్టయోధులు ప్రభుని ప్రత్యక్షంగా చూసి ప్రవక్తల ప్రవచనాలను చదివి ధ్యానం చేసుకుని కూడా ప్రభుని గుర్తించలేకపోయారు. ప్రభు యొక్క అద్భుతాలను చూసి కూడా గుర్తించలేకపోయారు. మరి ఈ రోజుల్లో మనము ఆ ప్రభు యొక్క వాక్కును చదివి ధ్యానం చేసుకుని కూడా ప్రభుని మనం గుర్తించలేకపోతున్నాం. ప్రభుని ప్రేమిస్తున్నాం అని మనం చెప్తున్నాం, కానీ మన చుట్టూ ఉన్న వారిని వ్యతిరేకిస్తున్నాం. ప్రియా మిత్రులారా, దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. చాలా రోజుల వరకు గలిలయ నుండి యెరూషలేం వరకు తనతో ప్రయాణం చేసిన వారందరకు ఆయన కనబడెను. ఇప్పుడు వారు ఆయనను గూర్చి ప్రజల ఎదుట సాక్షులై ఉన్నారు. ఇప్పుడు మేము ఈ శుభవర్తమానమును ఇచ్చుచున్నాము. దేవుడు మన పూర్వులకు చేసిన వాగ్దానమును వారి సంతతి వారమైన మన కొరకు ఇప్పుడు యేసును సజీవుడుగా లేపుట వలన నెరవేర్చి ఉన్నాడు. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పౌలుగా తెలియజేస్తున్నాడు, ప్రభు యొక్క మరణ ఉత్థానాలకి మేము సాక్షులము. ప్రభు మరణించిన తర్వాత అనేక మందికి దర్శనమిచ్చాడు. తాను మృతులో నుండి లేచాడు అని తెలియచేసి ఉన్నాడు అని పౌలు గారు బోధిస్తున్నాడు. దానికి సాక్షులు అంటున్నాడు. మనం కూడా ప్రభుకి సాక్షులుగా జీవించాలి. పౌలు గారు మిగిలిన అపోస్తులు ఏ విధంగా అయితే ప్రభు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పి ప్రభువుకు సాక్షులుగా జీవించారో, అదే విధముగా జ్ఞానస్నానం స్వీకరించి ప్రభుని విశ్వసించే వారిగా మనం కూడా ప్రభు కొరకు జీవించాలి, ప్రభుకి సాక్షులుగా బ్రతకాలి. ప్రియా మిత్రులారా.
నేటి సువిశేషము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు నన్ను కూడా విశ్వసింపడు అని ప్రభు తెలియచేస్తున్నాడు. యేసు వారితో, మీ హృదయమును కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్ను కూడా విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీకు అట్లు చెప్పను. నేను మీకు ఒక నివాస స్థానమును సిద్ధము చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును సిద్ధము చేసి మరలా వత్తును. నేను ఉండు స్థలమునని మీరును ఉండునట్లు మిమ్ము నా యొద్దకు చేర్చుకుందును. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన శిష్యులను ఎంతగానో ప్రేమించాడు. ప్రభు తన శిష్యుల పాదాలు కడిగిన తర్వాత తన యొక్క మరణం గురించి వారికి తెలియచేసినప్పుడు వారందరూ కూడా ఆందోళన చెందారు. వారందరూ కూడా బాధతో ఉన్నారు. అటువంటి సమయంలో ప్రభు మీరు ధైర్యంగా ఉండండి, కలవరపడవద్దు, భయపడవద్దు అని తెలియజేస్తున్నాడు. ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్న మనకు కూడా ప్రభు తెలియజేస్తున్నాడు, మీరు కలవరపడవద్దు, ధైర్యంగా ఉండండి, దేవుని విశ్వసింపండి, నన్ను కూడా విశ్వసించండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. కీర్తనాకారుడు ఇరవై మూడో కీర్తనలు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నేను గాఢాంధకారపు లోయగుండా సంచరించినను నాకు ఎటువంటి అపాయము దరిచేరదు, ఎందుకంటే నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడని. మనం కూడా ఈ భక్తుడి వలె అటువంటి గొప్ప విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రిని చేరలేడు. యేసు ప్రభు ద్వారా మాత్రమే మనము నిత్య జీవం పొందుకోగలం. ప్రభు ద్వారా మాత్రమే తండ్రిని మనం చేరుకోగలము ప్రియా సహోదరి సహోదరులారా. అందుకనే ప్రభు అంటున్నాడు, గొర్రెలు పోవు ద్వారమును నేనే అంటున్నాడు. ప్రభు ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ప్రభు యొక్క మార్గాన్ని మనం ఎంచుకోవాలి. ప్రభు యొక్క బోధలు సత్యము అని మనందరూ కూడా తెలుసుకుని విశ్వసించాలి. ప్రభువు జీవాన్ని ప్రసాదిస్తాడు అని మనం నమ్మాలి ప్రియా మిత్రులారా. అందుచేత మనము ప్రభు యొక్క బోధ ఆలకిస్తూ ప్రభు మార్గములో పయనించి ప్రభువుకు సాక్షులుగా జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో పౌలు గారు చేసిన సువార్త పరిచర్య గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. పౌలు గారు నీ కొరకు నీ సందేశాన్ని ప్రకటించటానికి మరి ఎంతగానో శ్రమించి ఉన్నాడు. మేము కూడా పౌలు గారిని ఆదర్శంగా తీసుకుని సత్య సువార్తను ప్రకటించటానికి మాకు కావలసిన గొప్ప మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించండి.
అయా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గము, సత్యము, జీవము అని తెలియజేస్తున్నాడు. నా ద్వారా తప్ప ఎవడు తండ్రిని చేరలేడని తెలియజేస్తున్నాడు. ప్రభువా, నీ కుమారుడు మాకు బోధించిన సత్య సువార్తను విశ్వసించి దాని ప్రకారముగా జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడన్న క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.